అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఏకాదశి మరియు మార్గశిర లక్ష్మీవారం చివరి వారం కదా. కాబట్టి ఈరోజు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మార్గశిర మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మార్గశిర మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా సకల పాపాలు నశించిపోయి సకల సంపదలు చేకూరుతాయి. డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు గురువారం నాడు సఫల ఏకాదశి మరియు మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీవారంగా పరిగణిస్తాం కదా. ఈ రెండు ఒకే రోజు కలిసి వచ్చాయి కాబట్టి లక్ష్మీ గురువారం నాడు ఏకాదశి రావటం చాలా విశేషమైనది. ఈ ఏకాదశి పూజ మహత్యాన్ని ఆ పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు పద్మపురాణం చెబుతోంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు గురువారం నాడు సఫల ఏకాదశి రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి ఐదు వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. దీనికి సమానమైన యజ్ఞం కానీ లేదని పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి పవిత్రమైన ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఈ లక్ష్మీవారమైన ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. అయితే ఏకాదశి రోజున తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూ కానీ కుంకుడుకాయ కానీ ఉపయోగించకుండా మామూలుగా తల మీద నీళ్లు పోసుకొని స్నానం చేయాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు తప్పకుండా అష్టదళ ముగ్గుని వేసుకోండి. పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. గులాబీ పూలతో పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి తులసిమాలను సమర్పిస్తే స్వామివారి అనుగ్రహంతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా మీకు అందుతుంది. ఊహించని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలుకలను ఒక దారానికి గుచ్చి ఒక యాలుకల మాలను తయారు చేసి ఆ యాలుకల మాలను వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి వేయండి. ఇలా చేయటం వలన అప్పుల సమస్యలు త్వరగా తీరిపోతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అన్ని దీపాల కంటే పిండి దీపాలు చాలా శ్రేష్టమైనవి. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు బియ్యం పిండితో ఒక పిండి దీపాన్ని తయారు చేసుకొని దీపానికి కుంకుమ మరియు గంధంతో అలంకరించి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నువ్వుల నూనెతో కానీ ఐదు ఒత్తులతో కలిపిన దీపారాధన చేస్తే పిండి దీపానికి నమస్కారం చేసి ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. పూజలో నైవేద్యంగా పచ్చిపాలను నివేదించండి లేదా కనీసం ఒక బెల్లం ముక్కనైనా నివేదించండి. చివరగా వెంకటేశ్వర స్వామి వారికి అలాగే లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీ కష్టాలన్నీ తొలగిపోవాలని స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని తలపైన అక్షంతలు వేసుకోండి. ఈ సఫల ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం నుంచి చేరుకుని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువుకు పూజలు చేస్తారు, మేల్కొలుపుతారు. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే అకాల మృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. ఏకాదశి రోజున వెలిగించే దీపాల వల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ ఏకాదశి నాడు ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఒక నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టి నిమ్మకాయ పైన పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయను తీసి ఒక వస్త్రంలో మూట కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సఫల ఏకాదశి రోజున శ్రీహరిని అలాగే లక్ష్మీదేవిని పూజించటం వల్ల భక్తులకు మంచి ఆరోగ్యం చేకూరుతుంది. అంతేకాకుండా సకల పాపాలు తొలగిపోయి ధనాభివృద్ధి జరుగుతుంది. ఈ రోజున చేసే ఉపవాసం అంటే వైకుంఠ ప్రాప్తి అలాగే సకల ఐశ్వర్యాలు కలుగుతాయని స్వయంగా శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్లుగా కథలు ఉన్నాయి. ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ అలాగే వెల్లుల్లిని తినకూడదు. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. తులసి ముందు దీపం వెలిగించి తులసికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడట. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే ఈ ఏకాదశి నాడు ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే ఈ సఫల ఏకాదశి రోజున ఐశ్వర్య దీపం వెలిగించిన వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి, ఐశ్వర్య దీపం వెలిగించాలంటే ఏ ఏ వస్తువులు కావాలి, పాటించాల్సిన నియమాల గురించి నేను వీడియో చేశాను. మీకు కావాలంటే లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లక్ష్మీ గురువారం నాడు ఐశ్వర్య దీపాన్ని వెలిగించిన వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఉప్పుతో వెలిగించే దీపాన్నే ఐశ్వర్య దీపం అని అంటారు. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇళ్లల్లో లక్ష్మీదేవి నిలవదు. ఈ ఏకాదశి నాడు నీటిలో రెండు లవంగాలను వేసుకొని స్నానం చేస్తే మీపై ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. తద్వారా మీరు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు సాయంత్ర సమయంలో అన్నం తినకూడదు. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇది మార్గశిర మాసంతో పాటు ధనుర్మాసం కూడా కాబట్టి శ్రీకృష్ణుని ఆరాధన కూడా చాలా మంచిది. గోదాదేవి శ్రీకృష్ణుని ఆరాధన చేసినా కూడా కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.